Hi hello everyone, good evening, welcome back to Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో మంచి స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్వీట్ రెసిపీసే కాకుండా హాట్ రెసిపీస్లో కూడా చాలా tasty గా వెరైటీగా ఉండాలంటే పిల్లలకి తప్పకుండా ఈ చిట్టి గారెలు తయారు చేసి చూపించండి. చాలా tasty గా ఉన్నాయి, ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు. ఎప్పుడు రెగ్యులర్గా noodles తో మనం తయారు చేసుకుంటూ ఉంటాము, వాటర్లో వేసి జ్యూసీగా తీసుకుంటూ ఉంటాం noodles. కానీ ఈసారి అయితే డిఫరెంట్గా ఉండాలంటే ఇది ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దానిలో ఒక పెద్ద గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు పెద్ద ప్యాకెట్ అయితే అందులో ఒక పీస్ వరకు ఉంటుంది కదా, దాన్ని స్మాష్ చేసేసి ఇందులో అయితే వేసేసుకోవాలి. ఇవి కొంచెం ఉడికే వరకు ఉంచుకోవాలి. మరీ జారుగా అయ్యేలాగా కాకుండా మనకి స్టిక్కీగానే ఉండేలాగా, అంటే జస్ట్ ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేసి తిప్పుకోవాలి. ఇవి మెత్తబడినట్లు ఉంటే సరిపోతుంది. దీన్ని అయితే ఒక రెండు నిమిషాలు ఈ విధంగా వేయించుకుందాము. ఎంతో హెల్దీ అయిన మిల్లెట్స్తో తయారు చేసినవి ఈ noodles కూడా. ఇవి వాటర్ కరెక్ట్గా పోసుకున్నట్లయితే మనకి వాటర్ అనేది మిగిలిపోకుండా ఉంటుంది. పూర్తిగా noodles ఉడికిపోయాన్ని కొన్ని వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది. ఒక గ్లాస్ వాటర్కి ఒక ప్యాకెట్ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మనము ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి అయితే ఇప్పుడు ఉడికించుకున్న noodles ని వేసేసుకుందాము. వీటన్నింటిని noodles తీసుకుందాము. ఇందులోనే ఆనియన్స్ వేసుకుందాం. కొంచెం చల్లారిన తర్వాత ఆనియన్స్ వేసుకొని కొంచెం పులుపుదనం కోసం అయితే టమాటో కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసుకుందాం. కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకుందాము. కారం తినేదాన్ని బట్టి తీసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఒక టేబుల్ స్పూన్ వరకే సరిపోతుంది. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని వీటన్నింటినీ ఒకసారి అయితే తిప్పేసుకుందాము. వీటితో పాటు ఇంకా ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడిని కూడా ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నింటిని ఒకసారి అయితే కలిపేసుకుందాము. మనకి ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదు, మనకి noodles లో నుంచి వచ్చిన వాటర్ సరిపోతుంది. ఇంకా ఆ వాటర్తోనే పూర్తిగా కలిపేసుకోవాలి. ఇంకా దీనికి noodles లో నుంచి వచ్చే మసాలా ఉంటుంది కదా, ఆ ప్యాకెట్లో ఒకదానికి ఒక ప్యాకెట్ ఉంటుంది కదా, అలా మనం ఒకటి తీసుకున్నాము, నుంచి ఒక పార్ట్ తీసుకున్నాం కదా, దానికి ఒక ప్యాకెట్ మసాలాని అయితే ప్యాకెట్ వేసుకొని ఒకసారి అయితే తిప్పేసుకున్నాను. ఇప్పుడైతే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు శనగ శనగపిండి పట్టేలాగా అయితే మనం శనగపిండిని మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం బియ్య పిండిని కూడా యాడ్ చేసేసుకుందాం. బియ్య పిండిని వేసుకోవడం వలన మనకి ఈ చిటిగారెలు అనేవి క్రిస్పీగా వస్తాయి. సో దీనికోసం అయితే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు బియ్య పిండిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. దీనితో పాటు కస్తూరి మేతి కూడా యాడ్ చేసుకోవాలి. కస్తూరి మేతి వేయడం వల్ల టేస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడైతే బియ్య పిండి కస్తూరి మేతి వేసాం కదా, వీటిని కూడా ఒక రెండు నిమిషాలు అయితే మొత్తం కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకొని ఇంకా మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే చేసుకోవచ్చు. కొంచెం నూనె అయితే యాడ్ చేసుకోవాలి, లేదంటే చేతికి అతుక్కుంటూ ఉంటుంది. చేతికి నూనె వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకొని లడ్డూలాగా చేసుకోవాలి. వీటిని అయితే లడ్డూల షేప్లో చేసుకున్నాను. కావాలంటే ఈ లడ్డూల్ని కూడా చిట్టి గారెలాగా మలుచుకోవచ్చు. ఫస్ట్ అయితే లడ్డూలాగా చేసేసుకొని చూశాను, కొన్ని కొన్ని చాలా బాగానే ఉన్నాయి. ఇంకా చిట్టి గారెలాగా కూడా చేసుకోవచ్చు అని ఫస్ట్ అయితే కళాయి పెట్టుకొని ఈ రెండు షేపులో చేసుకున్నాను. ఫస్ట్ అయితే కళాయి పెట్టుకొని కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ లడ్డూలాగా ఉన్న ఈ పిల్స్ లడ్డూలను అయితే ఇందులో వేసేసాను. ఈ విధంగా వేసేసుకొని నాలుగు ఐదు వేసుకున్నాను. తర్వాత నుంచి వీళ్ళు చిట్టిగారెలు అంటే ఇష్టపడుతూ ఉంటారు కదా అని ఈ లడ్డూల్ని ఇలా షేప్లో చేసేసాను, చిట్టిగారెల షేప్లో. ఈ విధంగా ఒత్తేసుకుంటే మనకి చిట్టిగారెల షేప్ కూడా వచ్చేస్తుంది. ఈ విధంగా వీటన్నింటినీ అయితే చేసేసుకున్నాను. కానీ చాలా tasty గా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ విధంగా వేసినట్లయితే అన్ని వైపులా ఎక్కువగా వేగినట్టు అనిపిస్తుంది. ఇంకా రౌండ్ షేప్లో చేసినట్లయితే లే లోపల ఉడకలేదు అని చెప్తున్నారు. కానీ ఆల్రెడీ మనం ఇప్పి noodles ఉడికించినవే వేసుకున్నాము. సో ఏదైనా డౌట్ ఉన్నట్లయితే ఈ విధంగా చిట్టిగారెలాగా వేసేసుకోండి. ఈ విధంగా అన్నిటిని వేసుకున్నాను. ఇంకా పిల్లలకి చిల్లీ సాస్, టమాటా సాస్ ఏది ఉన్నా సరే దానిలో పెట్టి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. ఇదైతే చాలా వెరైటీగా tasty గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే తప్పకుండా like, share, subscribe to the Sri kitchen channel. Thank you so much. Bye. Good night.